అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత. ఇచ్చిన చిత్రం ఆధారంగా జగ్గుకు చుక్కలు కలిపి రంగులు వేయటం. కార్యకర్త పిల్లలకు పెన్సిల్, క్రయాన్స్ అందుబాటులో ఉంచి ఇచ్చిన చిత్రం ఆధారంగా చుక్కలను కలిపి జగ్గుకు రంగులు వేయమని చెప్పాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
ఈరోజు మనం ఒక యాక్టివిటీ చేద్దామా? ఏంటమ్మా ఇది? జగ్. ఇవేంటివి? డాట్స్. ఇప్పుడు మనం ఈ డాట్స్ని కలుపుతూ జగ్ని తయారు చేద్దాం. తయారు చేశాక దానికి రంగులు కూడా వేద్దాం. ఓకేనా? మరి చేస్తారా? చేస్తారా? Okay, very good. ఇప్పుడు ఇది మీకు ఇస్తాను. మీ దగ్గర ఉన్న పేపర్స్ మీద చుక్కలు కలుపుతూ జగ్గు ఆకారాన్ని వేయాలి. అందరూ కూడా వేయండి. జగ్ని డాట్స్తో కలపాలి. చేయండి. మాట్లాడుతూనే వేయండి. పెన్సిల్తో డాట్స్తోని చక్కగా వేసారు జగ్గు. ఇప్పుడు మనం వాటిని కలర్స్ వేద్దామా? ఓకే, పెన్సిల్స్ అందరు ఇక్కడ పెట్టేసి మీకు నచ్చిన కలర్స్ తీసుకొని జగ్గు అనేది వేయండి. పాజ్ చేసి అందరూ ఒకసారి పాజ్ చేయండి. ఒకసారి నీట్గా వేయాలి కలరింగు. పాజ్. వేసారమ్మా, కలర్స్ కూడా వేసారా? చాలా బాగా వేసారే. ఏది చూడండి, జెస్సీ ఎంత బాగా చేసిందో కలరింగు. అలాగే హమాం కూడా చాలా నీట్గా చక్కగా చేశారు, చాలా బాగుంది. శిరీష కూడా బాగా చాలా నీట్గా చేసింది. ఓకే, అలాగే మోని కూడా నీట్గా చేసింది. జానిక కూడా చాలా చక్కగా చేసింది. ఓకే, హేమలత కూడా చేసింది బాగా. అందరూ బాగా చేశారు. క్లాప్స్ కొట్టండి అందరూ.
చూశారు కదా, ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. కార్యకర్త ముందుగా పిల్లలకు వైట్ పేపర్ మీద చుక్కలతో జగ్గు బొమ్మను వేసి ఇవ్వాలి. తరువాత పిల్లల చేత రంగులు వేయించాలి. ఈ యాక్టివిటీని పిల్లలు చాలా బాగా చేశారు కదా. రండి, మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేపిద్దాం. Thank you.